వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నలుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ చేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీని గెలిపించిన దగ్గర నుండి ఆ నలుగురు ఎమ్మెల్యేలను వైసీపీ బహిష్కరించింది. అండ్ ఆ తర్వాత వాళ్ళ మీద ఏమీ అనర్హత పిటిషన్ కంప్లైంట్ చేయలేదు. దానికి తగ్గట్టు ఆధారాలు ఏమైనా కావాలనుకున్నారేమో. వాళ్ళు వేరే పార్టీల వేదికలో పంచుకుంటూ వేరే పార్టీలు సమావేశాల్లో పాల్గొంటున్నా కూడా మరెందుకో ఇంతవరకు ఔదార్యం చూపుతూ వచ్చినట్లుంది. కానీ వైసీపీ ఇప్పుడు ఎట్టకేలకు మరికొన్ని నెలల్లో మరికొన్ని రోజుల్లో ఎన్నికలు రాబోతున్న వేళ నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను తాజాగా వైసీపీ నుండి జనసేన టీడీపీలోకి జంప్ అయిపోయిన ఇద్దరు ఎమ్మెల్సీలను అనర్హులుగా ప్రకటించాలి అని చెప్పి శాసనసభ స్పీకర్కి, శాసన మండలి చైర్మన్కి ఫిర్యాదు చేసింది వైసీపీ బృందం. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఈ నలుగురు ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని, ఇంకో ఇద్దరు వంశీకృష్ణ యాదవ్ జనసేనలోకి పోయాడు వైసీపీ ఎమ్మెల్సీ, రామచంద్ర యాదవ్ టీడీపీలోకి వెళ్ళారు వైసీపీ ఎమ్మెల్సీ, వీళ్ళను కూడా అనర్హులుగా ప్రకటించమని చెప్పి చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత అనుకుంటాను వైసీపీ ఒక సీరియస్ డెసిషన్ అయితే తీసుకున్నట్లుంది. ఢిల్లీలో ఒక ఆయన ఉన్నాడు, ఒక ఎంపీ, ఎప్పుడో 2009లో అధికారంలోకి వచ్చి ఆయన ఎంపీగా గెలిచిన 5-6 నెలల నుంచే మొదలెట్టాడు. పాపం ఆయననైతే అనర్హుడిగా ప్రకటించుకోలేకపోయారు వీళ్ళైతే. మరి ఆయనకు బీజేపీ పెద్దలతో ఉన్నటువంటి సంబంధాలు అంత స్ట్రాంగ్గా ఉన్నాయో లేకపోతే వీళ్ళకు బీజేపీ పెద్దలతో అంత సంబంధాలు స్ట్రాంగ్గా లేవో తెలియదు. అంటే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలన్నా ఇప్పుడేమి దేశంలో వ్యవస్థలన్నీ అంత స్వతంత్రంగా పనిచేస్తున్నాయా? ఢిల్లీలో నా బీజేపీ కేంద్రాన్ని ఎవరు పాలిస్తుంటే ఆ పెద్దలు చెప్పాల్సిందేగా. ఇంకా ఆయన ఆకాశమే హద్దుగా చెలరేగిపోతూ ఉన్నారు. అంటే తనకు వచ్చినటువంటి ఎంపీ హోదాను కూడా ఎంజాయ్ చేసుకుంటూ. సో ఆయన అయితే ఏం చేయలేకపోయారు వాస్తవానికి. ఇప్పుడు ఇక్కడ స్పీకరు, మండలి చైర్మన్ ఎట్లయినా కనుక వీళ్ళ చేతుల్లోనే ఉంటారు. సరే, ఇదిగానే స్వతంత్ర వ్యవస్థ అయినా అంత స్వతంత్రంగా ఏ వ్యవస్థ పనిచేయదులేండి. సో మరి వీళ్ళైతే ఫిర్యాదు చేశారు, మరి వాళ్ళ మీద అనర్హత వేటేస్తారా లేకపోతే ఇంకేమన్నా కనుక వేచి చూస్తారా అన్నది తెలియదు. బట్ ఎట్టకేలకు గీత దాటారు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేయమని చెప్పి ఒక సీరియస్ కంప్లైంట్ అయితే ఆ శాసనసభ స్పీకర్ కార్యాలయంలో, శాసన మండలి స్పీకర్ కార్యాలయంలో అయితే ఒకటైతే పెట్టేసి వచ్చిందబ్బా వైసీపీ ఎట్టకేలకు.